ఇజ్రాయెల్ ఇరాన్ కాల్పుల విరమణ చేసుకుంటాయి, మరో ఇరవై నాలుగు గంటల్లో ఒప్పందం కూడా చేసుకుంటాయి, ఇప్పుడు చర్చలు జరుపుతుంది అని ట్రంప్ ప్రకటన చేయడానికి ముందే అమెరికాకు చెందినటువంటి స్థావరాలపై ఇరాన్ అయితే దాడులు చేసింది. ముఖ్యంగా ఖతార్లోను, అలాగే కువైట్లోను, బహ్రెయిన్లోను, ఇరాక్లో ఉన్నటువంటి అమెరికా స్థావరాలపై దాడులు చేసింది. ఇందులో ఖతర్లో ఉన్నటువంటి దోహా స్థావరంపై అయితే విరుచుకుపడింది ఇరాన్. ఇందులో కొంతవరకు ధ్వంసం కూడా అయ్యింది అమెరికా స్థావరం. మిగతా మూడు దగ్గరలో మాత్రం ఎటువంటి ప్రమాదము జరగలేదు, అలాగే ఎటువంటి ఆస్తి నష్టము జరగలేదని అమెరికా కూడా ధృవీకరించింది. అయితే ఇప్పుడు ఖతార్ ఏమంటుందంటే, మా ప్రాదేశిక ప్రదేశాలపై మీరు దాడులు చేశారు కాబట్టి ఇది మాపై దాడి చేసినట్లుగా ఉంటుంది, దీనిపై స్పందించే హక్కు ఖతార్కి ఉంటుందంటూ ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మంత్రి కూడా మాట్లాడారు. ఇప్పుడు ఇరాన్కి వార్నింగ్ ఇచ్చింది ఖతార్, ఇది మాపై కూడా దాడి చేయడమే అని. అయితే ఇరాన్ అంతకుముందే ఖతార్కి చెప్పడం జరిగింది, మేము అమెరికా మాపై చేసినటువంటి దాడులకి ప్రతిస్పందనగా ఇప్పుడు అమెరికా స్థావరాలపై విరుచుకుపడుతున్నాం, దాడులు చేస్తున్నాం తప్ప ఇది ఖతార్ మీద ఎటువంటి దాడి కాదని ముందే చెప్పడం జరిగింది. కాకపోతే ఖతార్ మాత్రం మరి బయట ప్రపంచానికి తెలియాలి కాబట్టి, అంతర్జాతీయ చట్టాలు ఒప్పుకోవు కాబట్టి ఇప్పుడు ఖతార్ కూడా ఇప్పుడు దానికి చెప్పడం జరిగింది ఇరాన్కి. ఎందుకంటే అవన్నీ ఒకటే, కాకపోతే ఏంటంటే ఇలా బయట ప్రపంచానికి చెప్పాలి కదా. ఇప్పుడు ఇరాన్ అమెరికా స్థావరాలపై చేసినటువంటి దాడి వల్ల ఖతర్లో దోహాలో ఉన్నటువంటి స్థావరంపై తప్ప మిగతా మూడు స్థావరాలపై పెద్దగా ఎటువంటి నష్టమైతే జరగలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ దాడి జరిగిన తర్వాత అమెరికా అధ్యక్షుడైతే ఈ యొక్క పోస్ట్ చేయడం జరిగింది. రెండు దేశాలు కూడా ఇక కాల్పుల విరమణ చేసుకుంటాయి, మరో ఇరవై నాలుగు గంటల్లో ఒప్పందం కూడా కుదుర్చుకుంటాయి, మరో ఆరు గంటలు పోయాక అవి చర్చలు జరుపుతాయి అంటూ పోస్ట్ చేశాడు. అంటే ఈ యొక్క దాడుల తర్వాత ఆ పోస్ట్ చేయడం జరిగింది.